శ్రీకళ్యాణగుణావహం రిపుహరం దుస్వప్నదోషాహరం గంగాస్నానవిశేషపుణ్యఫలదం గోదానతుల్యం నృణాం ఆయుర్వృద్ధికరం శుభకరం సంతానసంపత్ప్రదం నానాకర్మసుసాధనం సముచితం పంచాంగమాకర్ణ్యతాం. ధనస్సు రాశి. ఈ రాశి వారికి కాస్త మెరుగైనటువంటి ఫలితాలు సంభవిస్తూ ఉంటాయి. కొంతమేర చికాకులు ఉన్నప్పటికీ కూడా అవన్నీ కూడా నివారణమై కుటుంబ సభ్యులతో సౌఖ్యంగా కాలం గడుపుతూ ఉంటారు. మీరు చేస్తున్నటువంటి వృత్తి వ్యాపారాదుల్లో కూడాను కొంతమేర సిద్ధించడం, మరికొంతగా జాప్యం అవడం అనేటువంటిది సంభవిస్తూ ఉంటుంది. కానీ మొత్తానికి మీరు అనుకున్నటువంటి పనులు అనేటువంటివి తప్పకుండా సాధిస్తూ ఉంటారు. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు. ఓం స్వస్తి.